అండి ఈరోజు యాభై మూడవ డివిజన్లో పదిహేను మరియు పదహారు బూతులకు సంబంధించి ఈ వెంకటేశ్వరపురం కాలనీలో ఇంటింటికి ప్రచారం చేయటం జరుగుతుంది ముందుగా వెంకటేశ్వర స్వామి యొక్క గుడికి వెళ్ళి ఆ స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఈ ఇంటింటికి వెళ్ళటం జరిగింది ప్రతి ఒక్కరి నుంచి చాలా అనూహ్యంగా స్పందన ఉంది ఓటు వేసుకోవాల్సిన అవసరం మాకుంది అని చెప్పి ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది దానికి ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీదే తొలి సంతకం అని చెప్పి ప్రత్యేకంగా చెప్పారు ఇది యువతలో ప్రత్యేకించి యువతలో చాలా ఆశలు రేకెత్తిస్తుంది ప్లస్ చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి తప్పకుండా చేస్తారు ఇదే కాకుండా ఈ విధంగా మాకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి ఇదే కాకుండా కంపెనీలు కానీ ఫ్యాక్టరీస్ కానీ తీసుకొని వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయటం జరుగుతుంది తద్వారా పిల్లల యొక్క భవిష్యత్తు యువత యొక్క భవిష్యత్తు వారి యొక్క ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి వారందరూ చాలా మంచిగా ఒక రకం సెటిల్ అవటానికి అవకాశం కల్పిస్తుంది ఇది చాలా దోహదపడుతుంది ఈ మొదటి సంతకం గురించి ప్రతి ఒక్కళ్ళు చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు ఇంతేకాకుండా కాకుండా రెండవ సంతకం ల్యాండ్ ట్యాట్లింగ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు ఇది కూడాను ప్రతి ఒక్కరికి చాలా రిలీఫ్నిచ్చింది ఎక్కడ మా ఆస్తిపాస్తులకు ఒక సెక్యూరిటీ లేకుండా పోతుందేమో అన్న భయాందోళనకు గురైన ప్రజలకి ఇది ఈ మాటలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు మీద రెండవ సంతకం అని చెప్పి బాబుగారు చెప్పిన మాటలు తొలకరి జల్లులాగా ఇప్పుడు ఉన్న ప్రజలందరికీ తొలకరి జల్లులాగా ఫీల్ ఉన్నారు ఇక సంక్షేమాలకు వస్తే డ్రైవర్లకి సాధికారిక సంస్థను ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళకి ప్రమాద వసాత్తు జరిగే బీమా ప్రమాద బీమా అయ్యచ్చు హెల్త్ ఇన్సూరెన్సు వంటి ప్లస్ విద్యా రుణాలు వారికి కావాల్సిన విద్యా రుణాలు వాళ్ళ బిడ్డలకి విద్యా రుణాలు ఇటువంటి సంక్షేమాలన్నీ వాటి ద్వారా చేస్తాము అని చెప్పి ఒక ఎష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది కాకుండా డ్రైవర్లు ఓనర్లు కావాలనే ఆశ ఉంటుంది వాళ్ళు వాహనాలు కొనుక్కోవటానికి నాలుగు లక్షల రుణ పరిమితి మీద ఐదు పర్సెంట్కి ఒకవేళ వడ్డీ దాటినట్టయితే ఐదు పర్సెంట్ వరకు వాళ్ళు పెట్టుకుంటే చాలు పైన ఎంతైతే వడ్డీ ఉందో ఆ వడ్డీ పర్సంటేజ్ని ప్రభుత్వమే భరిస్తుంది ఇది వారికి ఎషూరెన్స్ ఇవ్వటం జరిగింది ఇంతేకాదు ట్యాక్సీ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు మరియు హెవీ లైసెన్స్ కలిగిన లారీ డ్రైవర్లు టిప్పర్ డ్రైవర్లకి వీళ్ళకి సంవత్సరానికి పదిహేను వేలు వారి వారికి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మన తెలుగుదేశ ప్రభుత్వము మేనిఫెస్టోలో పొందుపరిచి అది ఖచ్చితంగా అమలు జరుగుతుంది అని బాబుగారు చెప్పడం జరిగింది ఇక ప్రధానంగా వాళ్ళు ట్యాక్స్ జీవో ట్వంటీ వన్ని రద్దు చేసి వాళ్ళకి ఫైన్ల భారం తగ్గిస్తాము అని చెప్పి ఇష్యూరెన్స్ ఇచ్చారు మన బాబుగారు గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తాము అని చెప్పారు మన బాబుగారు ఇంతే కాకుండా చంద్రన్న భీమా చంద్రన్న భీమాని అసంఘటిత రంగ కార్మికులకు కూడాను భీమాని వర్తింపచేస్తాము ముఠా కార్మికులకి తర్వాత భవన నిర్మాణ రంగంలో ఉన్న కార్మికులకి వారికి ప్రత్యేకమైన బోర్డులు వీటిని చేయిస్తాము అని చెప్పి చెప్పారు మన బాబు గారు తర్వాత ఇదే ఇంకొకసారి చెప్తున్నాను భవన నిర్మాణ కార్మికులకు భవన నిర్మాణ కార్మికులకు వారికి బోర్డుని పునరుద్ధరణ చేస్తాము అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఇదే రకంగా ముఠా కార్మికులకు కూడా వాళ్ళకి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పారు మన బాబు గారు ఇవన్నీ వారి యొక్క సంక్షోభ వాళ్ళ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి ఇబ్బందులు కలగకుండా చేయడం కోసము చెప్పిన విషయం వారందరి యొక్క అన్ని రకాల ఎటువంటి వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ మేము చూసుకుంటాను అన్న భరోసా ఇస్తున్నారు మన బాబు గారు ఇంతేకాకుండా అన్నిటికన్నా ముఖ్యమైన విషయము చంద్రన్న భీమా మీకందరికీ తెలుసు అంతకుముందు మన తెలుగుదేశ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రన్న బీమా ఎంత బాగా ప్రతి ఒక్కరికి వర్తింపచేస్తూ ఉంది ఆ తర్వాత కాలంలో ఎటువంటి బీమాలు రాలేదు ప్రత్యేకించి కరోనాలో అయితే ఎంతమంది చనిపోయారో లెక్కే అయినా కూడా ఎవరికి ఎటువంటి సహాయము అందలేదు మళ్ళీ ఇప్పుడు చంద్రన్న భీమాని అది కూడా సహజ మరణం అయితే ఐదు లక్షల రూపాయలు కుటుంబానికి అలా కాకుండా యాక్సిడెంట్లో కనుక ఏదైనా యాక్సిడెంట్గా వాళ్ళ యొక్క మరణం కనుక జరిగితే వారికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క సంక్షేమాన్ని ప్రతి ఒక్కరి యొక్క వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఆలోచనని వారికి కావాల్సిన సెక్యూరిటీని కలిగిస్తూ మన మేనిఫెస్టో తెలుగుదేశం మేనిఫెస్టో రూపొందించడం జరిగింది ప్రజలు కూడా వాటన్నిటినీ చాలా బాగా అవగాహన చేసుకుంటున్నారు అవగాహన చేసుకొని ఖచ్చితంగా తెలుగుదేశాన్నే మేము గెలిపించుకుంటాము ఎమ్మెల్యేగా కొంగూరు నారాయణ గారినే గెలిపించుకుంటాము అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము తద్వారా నారాయణ గారు రాష్ట్ర నిధుల నుంచి నిధులను తీసుకొని వచ్చి అదేవిధంగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు కేంద్ర నిధుల నుంచి నిధులను తీసుకొని వచ్చి మన నెల్లూరుని స్మార్ట్ సిటీగా మారుస్తారు అన్న నమ్మకం మాకుంది అని ప్రజలు వారి మాట చెప్తున్నారు మనం చెప్పేది కాదు వారి ఒక్క మాటని వారి మనసులో మాటని చెప్పి ఖచ్చితంగా మేము దీనికే ఓటేస్తామమ్మ సైకిల్ గుర్తుకే ఓటేస్తాము తెలుగుదేశాన్నే గెలిపించుకుంటామన్న భరోసా ఇచ్చి పంపిస్తున్నారు వారి అందరి ఆత్మవిశ్వాసానికి వారి అందరి నమ్మకానికి ప్రత్యేకమైన నా హృదయపూర్వక అభినందన అభినందన మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి